హాయ్ అండి, welcome to Vice Pallavi kitchen channel కండి. ఈరోజు మనము ఉసిరికాయతో ఊరగాయ ఎలా చేయాలి అని మీకు చూపిస్తాను. ఇది ఉసిరికాయ, ఇవి పెద్ద ఉసిరికాయలు అండి. దీన్ని నల్లికాయ అంటారు, ఉసిరికాయ అంటారు. నీట్గా శుభ్రంగా ఉప్పేసేసి కడిగేసి పెట్టుకోవాలన్నమాట. నేను బాగా నీట్గా ఉప్పేసి కడిగేసి శుభ్రంగా పెట్టుకున్నాను. అలాగే ఆవాలు మెంతులు కావాలన్నమాట. యాభై యాభై గ్రాములు కావాలి. దీని రెండు ఇలా వేయించేసి పౌడర్ చేసుకోవాలన్నమాట. వేయించుకున్నాను, ఇంకా పౌడర్ చేయలేదు, వేయించుకున్నాను. తగినంత ఉప్పు కావాలి, అలాగే కారం తగినంత కావాలి, కాస్తంత పసుపు, అలాగే ఆయిల్. ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుందండి, ఆయిల్లోనే మనం ఫ్రై చేయాలి కాబట్టి అవన్నీ. అలాగే నిమ్మకాయ అండి, మెయిన్ నిమ్మకాయను కావాలండి. నిమ్మకాయ లేకపోతే బాగుండదు. అది ఎంత పుల్లగా ఉన్నా నిమ్మకాయ వేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది. కడిగేసి కట్ చేసి దీన్ని రసం తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. చూడండి, ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా కాయలు వేసుకోండి, మరీ ఎక్కువ నూనె వేసుకోకండి. ఇలా కాయలు నూనెలో వేసి బాగా కలబెట్టాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నూనె మళ్ళీ వేస్తున్నాను. వేసి మొత్తం కాయలు వేసి వేయించుకుంటున్నాను. బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా బాగా కాయలకంతా ఆయిల్ పట్టింది కదా. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుందండి, ఎక్కువ కాయలు ఉంది కదా, టైం అయితే పడుతుంది. కలబెడతా ఉండండి మధ్య మధ్యలో, మీకు తెలుస్తుంది మగ్గేది లేనిది మీకే తెలుస్తుంది. అంటే ఇక్కడ వైట్ వైట్గా వస్తుంది అనమాట. ఇలా అన్ని నిమ్మకాయలు కట్ చేసుకొనేసి అది మగ్గే లోపల మనం పిండి పెట్టుకొనేస్తే ఈజీగా అయిపోతుందండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఆవాలు మెంతులు మనము వేయించుకున్నాం కదా, ఇది సాను పౌడర్ చేసి పెట్టుకుంటాము మిక్సీలో వేసుకొని. నెల్లికాయ మగ్గే లోపల ఇలా ముందుగానే మనము పౌడర్ చేసి పెట్టుకుంటే ఈజీ అవుతుంది. అది మగ్గే లోపల ఇది పౌడర్ సాను చేసి పెట్టుకునేసాము. బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఒక చోట మగ్గుతా ఇంకొక చోట మగ్గదనమాట. నిమ్మకాయ మొత్తం ఇలా మొత్తం మనం ఇలా రసం ఫస్ట్లోనే తీసి పెట్టుకుంటే ఈజీగా అవుతుందండి. మొత్తం అన్నీ నేను ఎన్ని నాలుగు కాయలు తీసుకున్నాను. నా ఉండే కాయలు తీసుకునేదానికి నాలుగు కాయలు పడుతుందండి. పెద్ద పెద్ద కాయలు తీసుకున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, బాగా మగ్గింది. మీకు ఎలా తెలుస్తుందంటే కలర్ చూడండి, కలర్ మారిపోయింది. ఇలా ముట్టి చూస్తే మెత్తగా ఉంటుందన్నమాట. బాగా చల్లారాల అండి. చల్లారాక మళ్ళా ఉప్పు మిరప్పొడి అన్నీ వేయాలి. ఇప్పుడు నేను ఆఫ్ ఆఫ్ చేసేసాను అనమాట. బాగా చల్లారాలన్నమాట. చల్లారాక అదంతకదే గింజలు వచ్చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ ఇది బాగా చల్లారాక దీనికి ఉప్పు మిరప్పొడి వేసుకోవాలి. వేడి పైన వేసుకుంటే నల్లగా అయిపోతుంది, బాగుండలేదు టేస్ట్. ఇప్పుడు చల్లారాక మిరప్పొడి వేసుకుంటున్నాను. మీ కారానికి ఎంత కావాలో అంత వేసుకోండి. ఉప్పును వేసుకుంటున్నాను చూడండి. ఆవు పొడి మెంతి పొడి సాను వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు నిమ్మరసం ఆల్రెడీ పిండు పిండుకున్నాం కదా, అది సాను వేసుకొని బాగా కలబెట్టాలి. ఫస్ట్ బాగా చేతిలో కలబెట్టకండి, గెంటితోనే కలబెట్టండి. కలబెట్టేసి ఇంకొక చిన్న బాండ్లు ఎత్తుకొని నూనె వేసుకొని ఆవాలు తిరాబాత్ వేసుకోవాలండి. బాగా కలబెట్టుకోవాలండి. ఉప్పు మిరప్పొడి అంతా బాగా కలబెట్టుకొని ఇప్పుడు ఒక చిన్న బాండ్లు తీసుకుంటాం. నూనె అనేది కాస్త ఎక్కువే పడుతుందండి, లేకపోతే నిలువ ఉండదన్నమాట. నూనె వేడెక్కుతానే మనం ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిట్టపట్టలాడాలి. అలాగే ఎండుమిరపకాయలు వేసేయాలి. కాస్తంత పసుపు వేసుకోవాలి. చూడండి, ఆవాలు చిట్టపట్లాడుతూ ఉంది. ఎండుమిరపకాయలు వేసాము, పసుపు వేసాము. మీకు నచ్చితే ఈ స్టేజ్లో కావాలి అంటే ఇంగు వేసుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుంది. నేనైతే వెయ్యట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆయిల్ మనం ఆఫ్ చేసుకునేయాలి. బాగా చల్లారాలన్నమాట అందులోకి వేయాలి అంటే. ఫ్రెండ్స్ ఇప్పుడు మనము ఆయిల్ ఆవాలు అన్నీ వేసుకున్నాం కదా, చల్లారాక ఇప్పుడు ఇందులోకి వేసుకునేయాలి. ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకొని త్రీ డేస్ అలాగే వదిలేయాలి. తర్వాత ఒక బాగా కలబెట్టాలండి. మూడు రోజులు ఇలాగే ఉన్ని తర్వాత ఒక జాడీలో తీసి పెట్టుకుంటే నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే చాలా రోజులు ఉంటుంది, బయట పెడితే ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుందండి. క్లైమేట్ బట్టి ఉంటుంది. వాటర్ తగిలిందంటే చెడిపోతుంది. స్పూను తడిగా ఉండేదే అవన్నీ పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఒక ఆరు నెలలు సంవత్సరం దాకా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఊరగాయ ఒక్క మాట మీరు ఇంట్లో వేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను. బాయ్.